విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. varalakshmi vratham రోజున పూజ చేసుకున్నాక అమ్మవారికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి? అందరికీ వచ్చే డౌట్ అనమాట. అందరూ అడుగుతారు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అమ్మవారికి అని. varalakshmi vratham రోజు ఆ రోజు శుక్రవారం చేసుకుంటాం కాబట్టి ఆ రోజు ఉద్వాసన చెప్పము, మన్నాడు చెప్తాము. మన్నాడు లేని పక్షంలో లేదా మూడో రోజు, ఏ రోజు ఉద్వాసన చెప్పినా అప్పటి వరకు షోడశ పూజ చేయాలి. అంటే మనం కలశం పెట్టి అమ్మవారిని ఆహ్వానం చేసామంటే ఆవిడ వచ్చి అక్కడ కూర్చుందని అర్థం. కనుక ఆవిడకి షోడశ పూజలు చేసి నైవేద్యం పెట్టి అప్పుడు ఉద్వాసన చెప్పుకోవాలి. రెండో రోజు ఉద్వాసన చెప్పట్లేదు, మూడో రోజు చెప్తున్నాము అంటే రెండో రోజు పూజా విధానం ఎలా ఉంటుంది? ముందర రోజు మీరు పూజ చేస్తూ ఉంటారు కదా, ఆ పువ్వులు మాత్రం తీసి మళ్ళీ కొత్త పువ్వులతోటి పూజా విధానం మొత్తం పూజ చేస్తారు. కథ మినహా మిగిలిన పూజ అంతా చేసుకోవాలి. చేసుకున్నాక నివేదనగా మీరు మహానివేదన ఒప్పుకుంటే మహానివేదన పెట్టడం, లేని పక్షంలో ఏ పాయసము మీకు తోచినవి పాయసం కానీ పొంగలు కానీ ఏదైనా చేసి నివేదన చేయొచ్చు. రెండో రోజు సాయంత్రం కూడా చేయాలి. అమ్మవారు మన ఇంట్లో ఉంది కదా, రెండు పూటలా పూజ చేయాలి. చేసి మూడో రోజు ఉద్వాసన చెప్పాలి. ఉద్వాసన ఎలా చెప్తారు? ఉద్వాసన ఎలా చెప్తారంటే అమ్మవారు లక్ష్మీదేవిని మనం పంపించాం కదా, మన ఇంటికి వస్తే మన ఇంట్లోనే ఉంచుకోవాలనుకుంటాం కాబట్టి ఉద్వాసన మంత్రం చెప్పకూడదు. ఉద్వాసన మంత్రం చెప్పకుండా షోడశ పూజ చేసి షోడశ పూజ అయ్యాక కలశాన్ని కుడివైపుకి జరపండి, అంతే. అంతేకాని ఉద్వాసన మంత్రాలు ఏమీ ఉండవు. ఎందుకంటే మనం పంపించట్లేదు కదా, అమ్మవారిని బయటికి పంపించట్లేదు, మన ఇంట్లోనే ఉండాలి ఆవిడ. కనుక ఉద్వాసన మంత్రం ఉండదు. మా పూజ అంతా చేసి కలశాన్ని కొంచెం జరపండి. ఆ కలశంలో నీళ్ళని తులసి మొక్క ఉంటే తులసి మొక్కల్లో పోసుకోండి. తులసి మొక్క ఆచారంగా ఉండదు చాలామందికి, అలాంటి వాళ్ళు కనీసం తొక్కని చోట మొక్కల్లో పోయండి. కలశంలో అక్షింతలు రూపులు వేస్తారు కదా, ఆ అక్షింతల్ని కూడా తీసి తుడుచుకుని మీరు బీరువాలో డబ్బులు పెట్టుకునే చోటు పెట్టుకుంటే ధనవృద్ధి అవుతుంది. కనుక ఆ అక్షింతల్ని జాగ్రత్తగా లోపల పెట్టుకోండి. రూపులు మీ కలశంలో ఏమి వేశారో అవన్నీ కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. ఉద్వాసనకి మంత్రం ఉండదు. రెండో పూట కూడా పూజ చేయాలి ఉద్వాసన చెప్పే వరకు. varalakshmi vratham రోజున ఏమి నియమాలు పాటించాలి, ఏ పనులు చేయకూడదు, పూజా విధానం ఏమిటో చూద్దాం. varalakshmi vratham రోజున సూర్యోదయానికి ముందరగానే నిద్రలేచి గృహం శుభ్రం చేసుకుని తలస్నానం చేసి పూజా కార్యక్రమం మొదలుపెట్టుకోవాలి. కలిసి పూజా గృహాన్ని శుభ్రపరచుకొని అష్టదళ పద్మం కానీ, అష్టదళ పద్మం రానివాడు మామూలు పద్మాన్నైనా ముగ్గు వేసుకుని దాని మీద మండపంగా బియ్యాన్ని పోస్తారు. 5 గుప్పెళ్ళు కానీ 5 గ్లాసులు కానీ, మామూలుగా అయితే కనీసం 5 కేజీలు పోసేవాళ్ళం ఇదివరకు రోజుల్లో. ఇప్పుడు మనం అంత పోయట్లేదు కాబట్టి 5 గ్లాసులు లేకపోతే 5 డబ్బాలు, అది కూడా పోయలేని పక్షంలో 5 గుప్పెళ్ళ బియ్యాన్ని మండపంగా మండపంగా వేసుకొని దానిపైన కలిసాన్ని ఏర్పాటు చేసుకుని గణపతి పూజ చేసుకుని దాని తర్వాత లక్ష్మిని ఆవాహన చేసుకుని వరలక్ష్మి పూజను చేసుకోవాలి. వరలక్ష్మీదేవికి షోడశ పూజను చేసుకుని వరలక్ష్మి వ్రత కథ ఉంటుంది. ఆ కథ చెప్పుకొని తోరాలు తయారు చేసుకుని తోరాలు తయారు చేసుకుని ఆ తోరానికి పూజ చేసి ఆ తోరాన్ని ధరించాలి. ఈ తోరాలు ఎన్ని చేసుకోవాలి అంటే మనం ఇంటిలో నలుగురం పూజ చేసుకుంటూ ఉంటే నలుగురికి నాలుగు, అమ్మవారు కూడా అక్కడ ఉంది అనుకుని చేసుకుంటున్నాం కాబట్టి అమ్మవారికి ఒకటి, అంటే నలుగురం పూజ చేసుకుంటే 5 తోరాలు తయారు చేసుకోవాలి. చేసుకుని 5 తోరాలు ఒక్కొక్క తోరానికి 9 వరసల దారం, అంటే 9 పేటలు అంటాం కదా, అట్లా 9 పేటల దారంతో 9 ముళ్ళు వేసుకుని దారాన్ని తోరాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని దాన్ని అమ్మవారి దగ్గర పెట్టి తోరానికి కూడా పూజ చేయాలి. ఈ అమ్మవారికి వరలక్ష్మీదేవికి షోడశ పూజ చేయడం అయ్యాక ఆ తోరాలకు కూడా 9 ముడులు, అంటే 9 గ్రంథులు అంటాము, 9 ముళ్ళకి పేరు పేరున చెప్పి పూజలు చేస్తాం అనమాట. ఆ పూజ చేసి అమ్మవారికి తోరం ధరించేటప్పుడు మంత్రం ఒకటి ఉంటుంది. ఆ మంత్రం చదివి ఒకటి అమ్మవారికి ధరింపజేసి మిగిలింది తర్వాత మనం మంత్రం చదువుకుంటూ మనం కూడా ధరించాలన్నమాట. ఇంకా ఈరోజు ఏం చేయాలి అంటే ఆ రోజు మంచాల మీద పడుకోవడము అట్లాంటివి చేయకుండా నియమంగా నేల మీదే పడుకోవడము, సాత్విక ఆహారం భోజించడము అలాంటి పనులను చేయాలి. ఎవరిని తిట్టడాలు అరవడాలు లాంటివి చేయకుండా సాత్వికంగా మాట్లాడడం, నవ్వుతూ ఉండడం, ఇల్లుని వైభవపేతంగా పెట్టుకోవడం చేయాలి. ఈ పూజ చేసే ముందరే వివాహం అయిన వాళ్ళు భర్త అనుమతి తీసుకుని, ఇంట్లో అత్తమామలు ఉంటే అత్తమామల అనుమతి కూడా తీసుకుని పూజలు చేయాలట. ఇది varalakshmi vratham కథ చెప్తారు. varalakshmi vratham కథలోనే ఉంటుంది. పార్వతీదేవి అడుగుతుందిట శివుణ్ణి, స్త్రీలకు సకల సౌభాగ్యాలు ఇచ్చే వ్రతాన్ని ఏమన్నా చెప్పు స్వామి అని అడిగితే అప్పుడు శివుడు చెప్తాట పార్వతీదేవికి ఈ వ్రత విధానాన్ని. పూర్వకాలంలో చారుమతీదేవి అనే ఒక స్త్రీ ఉండేదిట. ఆవిడికి అపారమైన దైవభక్తి, పెద్దలన్న భక్తి, మహాపతివ్రతట ఆవిడ. పొద్దుటే ఉదయాన్నే లేచి ఆవిడ ఇల్లు శుభ్రం చేసుకొని రోజు తలస్నానం చేసి అత్తమామల్ని సేవించుకుంటూ భర్తను సేవించుకుంటూ ఉండేదిట. ఆవిడ భక్తికి మెచ్చుకొని ఒకరోజు కల్లో లక్ష్మీదేవి ప్రత్యక్షమైందట. ప్రత్యక్షమయ్యి లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుందట. లక్ష్మీదేవి ఒకరోజు లక్ష్మీదేవి ప్రత్యక్షమైందిట. కట్ చేస్తావా?
ఎవరో 14,000 వేశారు.
ఓకే.
పాస్ చేసావా?
పాజ్ చేయలే, ఏమీ చేయలే.
నేను కట్ చేస్తాను. ఆవిడకి ఒకరోజు కల్లో వరలక్ష్మీదేవి ప్రత్యక్షమైందిట. ప్రత్యక్షమై చెప్తుందిట, పౌర్ణమి రోజు వచ్చే శ్రావణ మాసం రోజున పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించు, నీకు సకల సౌభాగ్యాలు ఇస్తానని చెప్తుందట. ఆవిడ ఉదయం లేవగానే భర్తకి అత్తమామలకి చెప్పి వాళ్ళ అనుమతి తీసుకుంటుంది. తీసుకుని ఊర్లో ఉన్న వనితలందరినీ పిలిచి చెప్తుందట, నాకు ఇలా వరలక్ష్మీదేవి కల్లో కనిపించింది, varalakshmi vratham చేసుకోమని చెప్పింది అని. అంటే నువ్వు చేసుకుంటే నీతో మేము కూడా చేసుకుంటాం, మా చేత కూడా చేయించని అడుగుతారట వాళ్ళు. అందరూ కలిసి ఒకరోజు శ్రావణ మాసం రాగానే శ్రావణ పౌర్ణమికి ముందర వచ్చే శుక్రవారం రోజున అందరూ కలిసి ఒక చోట మండపాన్ని ఏర్పాటు చేసుకుని కలశం ఏర్పాటు చేసుకుని వరలక్ష్మీదేవి పూజ చేసుకుంటారు. పూజ అంతా అయిపోయాక ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటే మొదటి ప్రదక్షిణ అయ్యేసరికి వాళ్ళ కాళ్ళకి గజ్జలు వస్తాయట. రెండవ ప్రదక్షిణ అయ్యేసరికి ఒళ్ళంతా ఆభరణాలు వస్తాయట. మూడో ప్రదక్షిణ చేసేసరికి రథాలు, ఇల్లంతా కనకమయం అంటే బంగారు ఆభరణమయం ఇల్లంతా అయిపోతుందట. అయ్యి వాళ్ళ ఇంటి నుంచి ఈ రథాలు వచ్చి వీళ్ళని ఎక్కించుకుని ఇంటికి వెళ్తాయట. వాళ్ళందరూ చెప్పుకుంటారట, ఇదంతా చారుమతీదేవి చలవ వల్లే మనకి జరిగింది, ఆవిడ చాలా పతివ్రత అని చెప్పుకుని అప్పటి నుంచి ప్రతి సంవత్సరము పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఈ నోము నోచుకునేవారట. అలాగే వాళ్ళు ఆ రోజుల్లో ఆ నోము చేసుకున్న నోముని ఈ రోజుల్లో మనం అందరం చేసుకుంటున్నాము అలా వైభవపేతంగా ఉండడానికి. ఈ పూజ చేసుకోలేకపోయినా, అనివార్య కారణాలు ఏదో అవకాశం లేక మనం పూజ చేసుకోలేకపోయినా కనీసం ఈ కథ విన్నా అంతటి ఫలితము వస్తుందిట. పొద్దున్న నుంచి ఎప్పుడు చేసుకోవాలి పూజ అంటే ఉదయం లేవగానే ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే ఉదయం లేవగానే తలస్నానం చేసి ఉదయం చేసుకోవచ్చు. ఉదయం చేసుకోవడం కుదరని వాళ్ళు సాయంత్రం సమయంలో పూజ చేసుకోవచ్చు. ఏ సమయంలో చేసుకున్నా భక్తి ప్రధానం ఈ పూజకి.